అన్నాడు. కొంతమందికి అనవసర భయం అన్నమాట. వాడు చెయ్యి ఎత్తినాడు, మనం ఏం చేస్తామంటే వాడు చెయ్యి ఎత్తినాడని మనం దబక్కన చెంప మీద మనమే కొడతాం పట్టని. వాడు వాడు కొట్టడు, ఊరిని ఎత్తినాడు ఇట్లా, మనం ఏమైపోయినాం, భయపడి నిజంగా కొడతాడేమో అని దబా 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 వాడిని కొట్టినాము. పోలీసు వాళ్ళు వచ్చినారు, ఎంక్వైరీ చేసినారు. దెబ్బలు ఎవరికి తగిలినాయి? విశ్వాసకి తగలే. వాడు చెయ్యి ఎత్తినట్టు భయపడి దబా దబా కొట్టేసినట్టు రెండు దెబ్బలు తగిలినాయి. వాడు ఇంకా ఫుల్ యాక్షన్ చేసినాడు. అయ్యా నన్ను చంపేకొచ్చినాడు, అయ్యా చూడయ్యా నా మీద ఎన్ని గాయాలైనాయో, దొరికిపోయా ఎన్ని ఎతకపోయి యావజ్జీవకార శిక్ష ఏంటండి, చంపే ప్రయత్నం చేసినాడు. అట్లుంటుందన్నమాట. నువ్వు చెయ్యి ఎత్తుతానే నేనేం చేయాలి, వాడు ఇట్టు ఎత్తినాడు అందుకే గబగబా కొట్టేసిన నేనేముందంటే, నువ్వు కొట్టనే కొట్టకూడదు. ఎట్లుండాలా? మౌనంగా ఉండు, ప్రార్థన చేయి. నీ కుడి చెంప మీ కొట్టువాని మేపు, ఎడమ చెంప కూడా దిప్పు అన్నాడు ప్రభు. అంటే నిగ్రహ శక్తి ఉండాలా మనకి.